నమస్తే, welcome to Sri media. నేను మీ విష్ణుప్రియ. మనం ఇప్పటిదాకా మార్చి ఫలితాలు తెలుసుకున్నాం. అలాగే చాలా చాలా విషయాల గురించి, ధర్మ సందేహాల గురించి కూడా తెలుసుకున్నాం. మనతో పాటు ఉన్నారు గురువుగారు లక్ష్మీనారాయణ గారు, జ్యోతిష్య వాస్తు పండితులు, గాయత్రి జ్యోతిష్యాలయ వ్యవస్థాపకులు. గురుగారి ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఏప్రిల్ నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు మనకున్నటువంటి 12 రాసుల యొక్క ఫలితాలని ఎలా ఉన్నాయి, ఏంటి అనే విషయాన్ని గురువుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువుగారు. 2024 ఏప్రిల్ 1 నుంచి 15వ తారీఖు వరకు మన రాసులలో 10వ రాశి అయిన మకర రాశి వారికి ఈ 15 రోజులు వారి జాతకం ఎలా ఉందో తెలియజేస్తారా గురువుగారు?
మకర రాశి ఇది 10వ రాశి. 2024 ఏప్రిల్ నెల 1 నుంచి 15 వరకు మకర రాశి ఫలితాలు చెప్పుకుందాం. మకరస్యాన్ మృగో నక్రహ ఆకోకీరస్య కథ్యతే. ఈ మకర రాశికి శని అధిపతి. ఈ మకర రాశి వాళ్ళకి ఇంతకుముందు ఏలినాటి శని జరిగింది. ఈ ఏలినాటి శనిలో ద్వాదశం నుంచి జన్మానికి వచ్చాడు శని, కుంభంలోకి వచ్చాడు. ఇప్పటికీ 3.5 సంవత్సరాలు, దాదాపు 4 సంవత్సరాల నుంచి ఏలినాటి శని జరుగుతుంది. అయితే మకర రాశికి దాదాపు శని వర్తించకపోవచ్చు. ఎందుకంటే మకర రాశికి శని అధిపతి, అందువల్ల పూర్తిగా మాత్రం అన్యాయం చేయడు. అయితే శనిని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకు కూడా అపకారం అంటూ చేయడు. అటువంటి శని మకరానికి ద్వితీయంలో ఉన్నాడు. అంటే 5 సంవత్సరాలు అయిపోయింది, 6 సంవత్సరాలు దాదాపు దాటింది. చివర ఇంకో సంవత్సరంన్నర అయితే తృతీయానికి వస్తాడు. ద్వితీయం ధనవాగ్విత్తం, ద్వితీయంలో ఉన్న శని ధనాధిపతి అయినాడు. అటువంటి శని వల్ల వచ్చేది ఏంటంటే కష్టమే. కష్టంలో మామూలు కష్టం కాదు. ఈ 5 సంవత్సరాలు చేపట్టే కష్టం కంటే ఈ కష్టం ఎక్కువగా ఉంటుంది. ఇంతకుముందు అడిగిన వాళ్ళల్లో అప్పు ఇచ్చారు, అప్పు చేశారు, పప్పు కూడా తిన్నారు, ఏమీ కన్ను మిన్ను కానకుండా ఖర్చు పెట్టుకున్నారు. తీసుకునేప్పుడు బాగానే ఉంటుంది, ఇచ్చేప్పుడు ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్నాడు, ప్రతివాడు పిక్కు తింటున్నారు. వాడికి కాస్త వాడికి కాస్త వాడికి కాస్త ఇస్తే అప్పు తీర్చుకోవాలి. అన్నం తినాలంటే కాస్త ఉప్పు కారం వేసుకుని తినాల్సింది, అంతకంటే లాభం లేదు. అంత ఇబ్బందికరమైనటువంటి రోజులు ఇవి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏలినాడ శని కొంత బాధ మాత్రం బాధే, కానీ శని రోజు పూజిస్తే వీళ్ళకి ఎటువంటి సమస్య లేదు. అయితే ఈ రాశికి శుక్రుడు, రాహువు, రవి బాగున్నారు. శుక్రుడు వల్ల వివాహం కాని వాళ్ళకి ఖచ్చితంగా వివాహం అవుతుంది, సంతానం కూడా కలుగుతారు, వాళ్ళకి రావాల్సిన డబ్బులు వస్తాయి. రవి వల్ల వాళ్ళు చేసే వృత్తి బాగా అభివృద్ధి కలుగుతుంది, బాగా సంపాదిస్తారు. కానీ కుజుడు, శని, గురువు, కేతువు, అర్ధాష్టమ గురువు, ద్వితీయంలో శని గురువు, కుజులు, వీళ్ళు బాగా కష్టం నష్టం పెడతారు, అనవసరమైన ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు నవగ్రహాల గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. ప్రతి గ్రహానికి కూడా పూలు వేసి నమస్కారం చేయాలి. ఏ వారం రోజు ఆ గ్రహాన్ని పూజించడం మంచిది. ఇట్లా చేస్తే వీళ్ళకి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, అన్ని విధాలా బాగుంటుంది. కానీ వాళ్ళ ఇష్టదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. పొద్దున్నే లేవగానే సూర్య నమస్కారం చేయాలి. భార్య భర్తకి మొహం కడుక్కొని ముందు బొట్టు పెట్టుకొని భర్తకి భార్య మొహం చూపించాలి ఈ రాశి వాళ్ళకి. తర్వాత ప్రతిరోజు కూడా శివదర్శనం చేసుకోవాలి. శనీశ్వరుడు అంటే ఈశ్వరుడే రెండో శని, కాబట్టి ఈశ్వరార్చన చేయాలి. ఇట్లా చేస్తే ఈ రాశి వాళ్ళకి అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కుజుడికి జపం చేయించుకొని కందిపప్పు దానం ఇవ్వండి, శనికి జపం చేయించుకొని నల్ల నువ్వులు దానం ఇవ్వండి, రాహుకి జపం చేయించుకొని మినువులు దానం ఇవ్వండి, రవికి జపం చేయించుకొని గోధుమలు దానం ఇవ్వండి, కేతువుకి జపం చేయించుకొని ఉలవలు దానం ఇవ్వండి, గురువుకి జపం చేయించుకొని శనగలు దానం ఇవ్వండి. ఉన్న వాటిల్లో 3 గ్రహాలే బాగున్నాయి, శుక్రుడు, రాహువు, రవి. 5 గ్రహాలు బాగాలేవు. కాబట్టి చాలా కష్ట నష్టాలు మాత్రం బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతినిత్యం కూడా దైవారాధన చేయాలి. ప్రతిరోజు కూడా దీపంజ్యోతి పరబ్రహ్మం, దీపంజ్యోతి పరాయణం, దీపేనా హరదీ పాపం, సంధ్యాదీపం సరస్వతి అని ఉదయం రాత్రి కూడా దీపం అంటే కిరసనాల దీపం కాదు, స్విచ్ చేస్తే వెలిగే లైటు కాదు, నువ్వుల నూనెతోటి దీపారాధన, దేవుడి దగ్గర దీపారాధన చేయండి. సూర్యోదయానికి ముందుగా దీపం పెట్టడం మంచిది. దీపం జ్యోతి పరబ్రహ్మం, పరబ్రహ్మస్వరూపం. ఆ దీపాన్ని నమస్కారం చేయండి, సూర్య నమస్కారం చేయండి, మీ ఇష్టదైవాన్ని పూజించండి.
మీకు ఎంతైనా మేలు జరుగుతుంది. ఇది కాక మీ జాతకాన్ని తప్పనిసరిగా చూపించుకోండి. జాతకం లేకపోతే సాముద్రికం ద్వారా అయినా సరే మీ జాతకాన్ని చూపించుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం మాత్రం తప్పనిసరి.
మకర రాశి వారు.
మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళు రూపాయి రూపాయి పోగు చేసి 100 అయిన తర్వాత మొత్తం పోగొట్టుకుంటారేమో అన్నట్టుగా ఉంది. అంటే 100 అంతే పని కాదు, జీవితం మొత్తం సంపాదించిన ఒకసారి మొత్తం పోగొట్టుకునే పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది.
అంత
కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం చాలా అవసరం. స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు.